పేరు?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు. చంద్రబాబు నాయుడు వచ్చి 5 నెలలు అవుతుంది కదండి. ఎలా ఉందంటారు?
బానే ఉంది ప్రజెంట్ అయితే.
హ్మ్. అంటే ఏ రకంగా బాగుందంటారు?
ఏ రకంగా అంటే గతం మీద బెటరు.
హ్మ్. హ్మ్.
మిగతా విషయాల్లో లా అండ్ ఆర్డర్ విషయంలో గానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో అయితే గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం బెటరు.
హ్మ్. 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 అంటే ఈ ఈ వచ్చిన 6 పథకాలు ఇస్తున్నారు కదా! 6 పథకాలు ఎన్ని పథకాలు వస్తున్నాయంటారు?
ప్రజెంట్ అయితే ఈ లాస్ట్ మంత్ నుంచే దీపం పథకం అమలవుతుంది. 3 ఫ్రీ సిలిండర్లు.
హ్మ్. హ్మ్.
పెన్షన్ అన్నది ఆళ్ళన్నట్టే ఫస్ట్ సంతకం అదే పెట్టారు.
హ్మ్.
ఫస్ట్ నెల పెన్షన్లు 7,000 ఇచ్చాడు. తర్వాత 4,000 కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
మిగతా 4 పథకాలు మరి వెంటనే అవ్వదు కదా!
హ్మ్.
జస్ట్ 5 మంత్సే కదా అవుతుంది.
హ్మ్.
మనం కొంచెం టైం ఇవ్వాలిగా.
అంటే మహిళలకి ఇస్తానన్న పథకాలు తల్లికి వందనం, ప్రతి మహిళకి 1500, ఫ్రీ బస్సు గాని ఇలాంటి పథకాలు.
అంటే ఫ్రీ అవి ఇంకా అమలు జరగట్లేదు. అవి మరి రేపు జనవరి నెలలో అమలు చేస్తామంటున్నారు.
హ్మ్.
తల్లికి వందనం గానీ, మహిళల పెన్షన్ గానీ.
హ్మ్.
మరి ఫ్రీ బస్ ఎప్పటి నుంచి అన్నది ఇంకా ఏమీ మరి ఎక్కడ అయితే న్యూస్ లేదు.
అంటే జగనే ఉండుంటే ఇప్పటికి రావాల్సిన పథకాలన్నీ కరెక్ట్‌గా వచ్చేదని అందరికీ ఇబ్బంది లేకుండా అని చెప్పేసి అంటున్నారు.
అలా జగనే ప్రజల్ని ఒక బిచ్చగాడిలా తయారు చేశాడు.
హ్మ్.
ఈ జగన్ అమ్మఒడి ఇవ్వకముందు గానీ, జగన్ తల్లికి వందనం ఇవ్వకముందు గానీ ఎవరు చదువుకోలేదా?
ఓకే.
ఎవరు వైద్యం చేయించుకోలేదా?
హ్మ్. హ్మ్.
అంతకుముందు బతికారు కదా!
హ్మ్. హ్మ్.
అంటే ఈ 5 సంవత్సరాల నుంచి బతకడం నేర్చుకున్నారా? అంతకుముందు బతకడం నేర్చుకోలేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు కూడా బతికినోళ్ళే కదా!
అవును.
అంటే వీళ్ళు ఇస్తేనే చదువుకున్నాడు, జగన్ ఇస్తేనే చదువుకున్నారా?
హ్మ్.
అది కూడా ఒకసారి ఆలోచించాలి. అలా ఈ ఈ ఉచిత పథకాలు ఇవ్వడమే అంత సమర్థనీయం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా గవర్నమెంట్ అన్నది ఓన్లీ వైద్యం, విద్య ఉచితంగా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని డబ్బులిచ్చి అన్నది కరెక్ట్ కాదు.
హ్మ్. అంటే విద్యా వైద్యానికి వస్తే గత ప్రభుత్వమే దృష్టి పెట్టింది.
నా
ఈ ప్రభుత్వం వచ్చాక ఇంకా వెనక్కి వెళ్తుంది విద్యా వైద్యం అని చెప్పేసి అంటా ఉన్నారు కదా!
అలా ఏం లేదు.
హ్మ్.
అలా ఏం లేదు.
అంటే నాడు నేడు కార్యక్రమంలో విద్యను ముందుకు తీసుకెళ్లారు జగను.
ఒకటి జగన్ చేసిన ఒక మంచి పని ఏంటంటే నాడు నేడు విషయం అన్నది మనం అభినందించాలి.
హ్మ్. హ్మ్.
ఆ స్కూల్‌ని చాలా బాగా డెవలప్ చేశారు. ఆ విషయం మాత్రం అందులో తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
జగన్ చాలా దాన్ని ఆ విషయంలో చాలా మెచ్చుకోవచ్చు జగన్ని.
మరి ఈ ప్రభుత్వం వచ్చాక ఆ విషయాన్ని అదే విద్య విషయంలో గాని ఏమైనా దృష్టి పెట్టే అవకాశం ఉందంటారా?
ఆ! పెడుతున్నారు ఆల్రెడీ.
హ్మ్.
కాకపోతే జగన్ ఏంటంటే నాడు నేడు అనే ఒక వ్యవస్థను దాన్ని డెవలప్ చేసి టీచర్లని మరీ దారుణంగా వాళ్ళకి టీచింగ్ చేసే టైం కన్నా ఈ ఫుడ్ బాగుందా?
హ్మ్.
లేకపోతే ల్యాబొరేటరీస్ బాగున్నాయా? ఇవి బాగున్నాయా?
హ్మ్.
ఆటిలికే సరిపోయింది తప్ప అసలు ఈ ఉపాధ్యాయులకి చదువు చెప్పే టైం కూడా లేదు.
ఓకే.
ఆ పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయాడు. ఆ నాడు నేడు వ్యవస్థలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదో కొంత.
హ్మ్. హ్మ్.
హ్మ్.
వైద్యం విషయంలో ఎలా చెప్తారు?
ఆ!
ఈయనొచ్చాక మళ్ళీ మొత్తం వెనకబడిపోయింది వైద్యం అని చెప్పేసి అంటున్నారు.
వైద్యం వెనకబడడం ఏమి లేదు.
గవర్నమెంట్ హాస్పిటల్ గాని అవి ఇవి.
లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్ అలాగే ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్‌లో తీరు గాని ఏ మార్పు ఉండదు.
హ్మ్. అంటే ఆరోగ్యశ్రీని తొలగించారని చెప్పేసి ఈ ప్రభుత్వం వచ్చాకని చెప్పేసి
ఆరోగ్యశ్రీని తొలగించడం ఆయన ఉండగా కూడా ఆరోగ్యశ్రీ బిల్స్ ఇవ్వలేదు కదా! చాలా మటుకు పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోయాడు కదా! అవి కూడా ఆరోగ్యశ్రీ పెండింగ్ ఆయన కూడా పెండింగ్ పెట్టి వెళ్ళిపోయాడు. ఏ వ్యవస్థ వచ్చినా, ఏ ప్రభుత్వం వచ్చినా ఈ ఆరోగ్యశ్రీ వ్యవహారంలో ఎవరు చేసేది వాళ్ళు చేస్తారు. దాన్ని ఏం పట్టించుకోక్కర్లేదు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి డిఫరెన్స్ అంటే తేడా ఏంటి? ఏం చెప్తారు?
ఒక లా అండ్ ఆర్డర్ విషయంలోనే డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
ఆ! ఒకటి ఉచిత ఇసుక ఒకటి వీళ్ళు పెట్టింది బాగానే ఉంది. కానీ ఇంకా అమలైతే అవ్వట్లేదు. మద్యం విధానం ఒకటి కూడా ఇవే వాళ్ళకి వీళ్ళకి మార్పు ఉంది.
ఓకే. Thank
అది. ఓకే.